ఇప్పుడు ఏం అడక దిగే గతికొచ్చింది.
ఎందుకు?
ఎందుకు ఇచ్చేది ఇస్తలేవు, సచ్చేది వస్తలేవు. రైతు బంధు వచ్చేది మాకు. నాటు పెట్టుకోవాలంటే నాకు 25,000 వచ్చేది, అది పోయిందా. పింఛన్లు అదన తప్పి పింఛన్లు ఎక్కడేం లేదు నాయన. నీ కాలు మొక్తా. నాకు 4,000 వస్తాయి. నేను వికలాంగునిగా, కుష్వాది రోగపోయిని వికలాంగుని, కుష్వాది రోగం నాకు. ఇక చూడు నా చేయి చూడు, నన్ను చూడు.
నీకు 6,000 ఇస్తా అన్నారు.
6,000 ఇచ్చుడు కాదు, వాని అవ్వని తెగించుకున్నా కాదు, ఉండే పని చేస్తానంటాడు వాని అవ్వని తెగితే. వద్దు నాయన, నీ కాలు మొక్తా. ఇక నా నోటి కూడా మాటలు తిట్టియకు, నా నోటి కూడా వద్దు. మా ఇందిరా మీ ఇంటి లేదు, నా ఈ పిచ్చలు చూడలేదు. ఇందిరా మీ ఇల్లు లేదు, పిచ్చలేదు.
రుణమాఫీ కాదు, రుణమాఫీ.
నాకు వాడి పెన్నా నాకు అప్పించినాడే వాడు. నాకు పాస్బుక్కే గతలేదు. మా ఏదో వచ్చిన నా పాస్బుక్ పోయింది. మా ఏదో వచ్చిన బట్టలు కొంచెం నాకు ఆలబెట్టినా ఆ బట్టలు పాస్బుక్ ఇప్పుడు పాస్బుక్ కావాల్సి నాకు ఇచ్చిన లంజ కొడుకే లేడు, ఇత్తలేరు. ఎవడి రేవ నాకు దొరికితే మాత్రం నిజంగా నా మొండి చేతులు చెప్తాను కొడతా వాడిని.
ఏం చెప్తావు? ఏం చెప్తావు?
అదేందో హెచ్ఎస్ మేడం గిచ్చి మేడం, అది కాంగ్రెస్ ఇది. హెచ్ఎస్ మేడం గిచ్చి మేడం అంటారు కదా,
ఏం పేరు ఎమ్మెల్యే పేరు?
అదేందో అంటారు కదా, దాని పేరు ఆడిది
అతనా కోడలా?
కోడలు. అది కాదు కానీ మా దాంతో మాకు లెక్కలేదు.
ఆమె
డాన్స్ రాని డాన్స్ రాని డాన్స్ రాని డాన్స్ రాని అంటారు కదా,
డాన్సర్ అని. గట్టిగా.
ఏ రానో రెడ్డో
వస్తుందా మీ ఊరికి? వస్తుందా గెలిచినప్పటి నుండి? కారు చూసినావా?
మేమో నేను చూడలేదు సార్, నేను చూడలేదు సార్, నేనే చూడలేదు సార్.
మీ ఊరికి వస్తుందా ఎప్పుడన్నా?
మా ఊళ్ళో మీటింగ్ పెట్టిన రోజే లేదు, ఎన్నడూ మీటింగ్ పెట్టలేదు, ఏం తెలియదు నాకు, నాకు తెలియదు సార్. అయ్యో కాంగ్రెస్ కాదు కాంగ్రెస్ కానీ ఏందో లంజ లంజ కదలబడి లంజ కొడుకులు ఈ బస్సు నన్ను బస్సు ఓయా మొగోడు కూర్చుంటే ఆడిది ఆ మొగోడు కూర్చుని స్థానం లేదు. టీడీ పోయింది, ఇప్పుడు టీడీ పోయింది. ఫస్ట్ టీడీ పోయి టీఆర్ఎస్ అయింది, టీఆర్ఎస్ పోయి ఇప్పుడు బీఆర్ఎస్ అయింది. ఇప్పుడు సర్పంచ్ ఎవడు నిల్చున్నా కుక్కకు సున్న పుట్టినా మాదే రాజ్యం, మా టీఆర్ఎస్ ఇదే రాజ్యం.
దయాకర్రావు పని అయిపోయింది, గెలవరు అంటారు.
ఎవడాడు అన్నట్టు వాడిని చెప్తాను కొడతాం
వెళ్తాడా రేపు?
పక్కా.
ఝాన్సీ రెడ్డి.
నీది అమెరికా, నీది అమెరికా, నీది అమెరికాలే ఉండాలి, నువ్వు గక్కనే ఉండాలి. కానీ ఏందో వచ్చినావు, డబ్బు వలుపుతారు, కొద్దిగా గెలిచినావు, కానీ నువ్వు చేసే అన్యాయానికి మన స్థాయికి రావు, రాలేవు.
మీ ఊరికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయా? మీ ఊరికి?
నీ పోయా ఇందిరమ్మ ఇండ్లు గిల్లు నాకు తెలియదు, మాది ఆ పార్టీ కాదు, ఆ కథ కాదు, ఆ మనిషి నాకు పని లేదు.
కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మరి డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి మీ ఊరికి?
బొచ్చాడు అక్కడ 40, ఇగో గిన్నె ఒడ్రోళ్ళకు మొత్తం 40 ఇండ్లు వచ్చినాయి. ఇగో ఈడ 20 ఇండ్లు చూసుకోపో.
మరి ఇప్పుడు?